Friends, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ టమోటా కర్రీ చేస్తున్నాను. చూడండి, దాన్ని ముందుగుంటగానే నేను చేసేసాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నది అనేది. అలాగే కళాయిలో వాటర్ పోసుకొని ఎగ్స్ ఉడికించుకుంటున్నాను. చూడండి, ముందుగుంటగానే చూపిస్తున్నాను మీకు. ఎగ్స్ ఉడికిన తర్వాత ఎగ్స్ బదులయ్యాయి కదా, ఉడికాయని తెలిసి అయిపోయింది. అందుకు దాన్ని స్టవ్ ఆపేసాను. చూడండి, స్టవ్ ఆపేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే వాటర్ వంపేసి చల్లీలు వేసుకున్నాను. అలాగే ఎగ్స్ తొక్క తీసుకుంటున్నాను. చూడండి, ఎగ్స్ ఇంకా తొక్కలు తీసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంకా ఎగ్స్ తొక్క తీయలేదు, ముందు తీసి చూపించాను మీకు. అలాగే అన్ని 3 గుడ్లు కూడా ఎగ్స్ తొక్కలు తీసేసాక కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఆ ఎగ్స్ అనేవి బౌల్లో వేసుకుందాం. చూడండి, బౌల్లో వేసుకుందాం మనం. బౌల్లో వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాం ఆయిల్లోనే. అలాగే ఇందాక గుడ్లు పెట్టాను కదా, ఆ గుడ్లన్నీ కూడా ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఫ్రై అవ్వలేదు. ఫ్రై అయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. ఫ్రై చేస్తున్నాను, ఇంకా ఫ్రై అవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు గరిటెతో తీసి పక్కనే బౌల్ ఉందా, బౌల్ చూపించాను కదా, ఆ బౌల్లో పెడుతున్నాను. చూడండి, అవన్నీ బౌల్లో పెట్టేశాక కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు బౌల్లోకి పెట్టేసాను. ఇవన్నీ అయిపోయి చూడండి ఫ్రెండ్స్. అలాగే అదే కళాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసేసాక ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు వేసేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసేసాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతూ కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత చూడండి, మనం కరివేపాకు వేసుకుందాం. మనం కరివేపాకు కూడా వేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుందాం. చూడండి, 2 మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలని చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను ఆ వీడియో అనేది. అలాగే మధ్యలోని టమాటా ముక్కలు వేసుకున్నాం. టమాటా ఒక టమాటా కట్ చేసుకున్నాను నేను, ముక్కలన్నీ వేసుకున్నాను. ఒక పెద్ద టమాటా కట్ చేసుకున్నాను. అలాగే పసుపు వేసుకున్నాను. చూడండి, అలాగే చూడండి పసుపు ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం. చూడండి, మూత పెడదాం. మూత తర్వాత 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. మూత తీసుకున్న తర్వాత నేను చూడండి గరిటతో ముందే టమాటాలు మ్యాష్ చేస్తున్నాను. చూడండి, మ్యాష్ చేసిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కలిపిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే ఒక చిన్న టమాటా కూడా మిక్సీ వేసుకున్నాను, చిన్న 2 టమాటాలు. చూడండి, అలాగే ఆ మిక్సీ వేసుకుని ఇలాగే వండితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత చూడండి ఒకసారి, అంటే ఇందాక పచ్చివాసన పోయినంత వరకు మనం చూడాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతవరకు వచ్చిందండి. ఇంకా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇంకా ఫ్రై అవ్వాలి కాబట్టి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ ఫ్రై ఇంకా టమాటా పచ్చివాసన పోయినంత వరకు చూడాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మనం ఒకసారి 2 మినిట్స్ ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నాం చూడండి. ఎందుకంటే గ్రేవీ దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకున్నాను. మనకు ఎంత గ్రేవీ కావాలనేది అంత వాటర్. ఇప్పుడు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి. ఆయిల్ పైకి తేలింది. ఆయిల్ పైకి తేలితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందాక గుడ్లు పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లు అనేది కూడా ఇప్పుడు వేసుకుందాం. ఆ గుడ్లు వేసుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, గుడ్లు వేసుకున్నామని. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం చూపిస్తున్నాను మీకు. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఎందుకంటే గుడ్లలోకి ఉప్పు కారం అనేది మసాలా అనేది వెళ్ళాలి కదా, అందుచేతన అలా చూడండి. మూత తీసాను. మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను, ఆయిల్ అనేది పైకి తేలింది చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ 3 వేసుకోవాలి. 3 ఒకసారి వేసేసాను చూడండి. 3 ఒకసారి వేసుకున్న తర్వాత మీకు ఒకసారి కలుపుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఇంకా ఇవన్నీ కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత తీసుకున్న మూత తీసిన వీడియో చూడండి. మూత తీసిన తర్వాత దగ్గర పడింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొత్తిమీర ఉంటే ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర లేదో నేను వేయలేదు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.